అభ్యుదయ సేవా సమితి మరియు fresh water network South Asia సంయుక్త ఆధ్వర్యంలో వరంగల్ నగరంలోని శంభునిపేట్ ప్రభుత్వ హైస్కూల్లో ప్రపంచ జల పర్యవేక్షణ దినోత్సవ అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా fresh water network South Asia Telangana రాష్ట్ర కన్వీనర్ మండల పరశురాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీరు లేకుండా మనిషి జీవించటం అసాధ్యమని, నీరు మన రోజువారీ జీవితంలో త్రాగడానికి, శుభ్రత కోసం, బట్టలు పిండడానికి, అన్నం వండడానికి, విద్యుత్ ఉత్పత్తి చేయడానికి మరియు వస్తువులను తయారు చేయడానికి ఉపయోగించబడుతుందని వివరించారు. నదులు, సముద్రాలు మరియు మహాసముద్రాలు సరుకు రవాణా చేయడానికి కూడా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ప్రతి వ్యక్తి నీటిని వృధా చేయకూడదని, నీటిని రక్షించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరూ తమ సహచరులకు తెలియజేయాలని సూచించారు. ప్రధాన ఉపాధ్యాయురాలు శారదాబాయి మాట్లాడుతూ నీరు మన జీవితంలో ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని, ప్రతి విద్యార్థిని నీటిని జాగ్రత్తగా వాడాలని సూచించారు. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు ఆడేపు రవీందర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.